కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అనగా స్టీల్ ప్లాంట్ డివిజన్ విశాఖపట్నంలో కేవీపీఎస్ పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కేవీపీ సభ్యులకు అందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నా. ముందుగా కేవీపీఎస్ ఆవిర్భావానికి సంబంధించినటువంటి పతాక గీతం.
దళితవాడ చైతన్యం వెళ్ళి విరియగా, పల్లె పల్లె సమభావం పూలు పూయగా. దళితవాడ చైతన్యం వెళ్ళి విరియగా, పల్లె పల్లె సమభావం పూలు పూయగా. కేవీపీఎస్ పిలుస్తుంది దళితులంత కదలి రండి.
కేవీపీఎస్ పిలుస్తుంది దళితులంత కదలి రండి.
ఏపీజీఎస్ పిలుస్తుంది దళితులంత కదలి రండి.
ఏపీజీఎస్ పిలుస్తుంది దళితులంత కదలి రండి.
అణగారిన గుండెల నగారా మోగుతుంది జెండా, ఇది కేవీపీఎస్ జెండా. దళిత జాతి హక్కులకై పోరాడే జెండా, ఇది దళిత జాతి హక్కులకై
పోరాడే జెండా.
కొందరికే స్వాతంత్ర్య ఫలాలన్నీ దక్కెనని ఊరవతల వ్యక్తులుగా ఎతలు మనకు ఎందుకని. గబ్బిలాల గుంపోలే చీకటి తెర వెనకాలే, గబ్బిల
చీకటి తెర వెనకాలే
గడుపుతుంటే ఏనాడికి మారని మన జీవితాలు,
ఏనాటికి మారని మన జీవితాలు.
అండనిచ్చే చట్టాలే ఆసరాగా చేసుకొని,
అండనిచ్చే చట్టాలే ఆసరాగా చేసుకొని,
అండనిచ్చే చట్టాలే ఆసరాగా చేసుకొని,
అండనిచ్చే చట్టాలే ఆసరాగా చేసుకొని,
అడుగేస్తే సామాజిక గండాలే తొలగునని. కేవీపీఎస్ జెండా, ఇది
కేవీపీఎస్ జెండా. దళిత జాతి హక్కులకై పోరాడే జెండా, ఇది దళిత జాతి హక్కులకై పోరాడే జెండా.
ప్రకృతి ఒడిలో వెలసిన మన గిరిజన తండాలు అభివృద్ధిని అడ్డుకొనే దళారీ తోడేళ్లు, దోపిడి ఎత్తుల కుట్రలు తెలివితోటి చిత్తు చేయ,
దోపిడి కోటలు
కుట్రలు తెలివితోటి చిత్తు చేయ,
దోపిడి ఎత్తుల కుట్రలు తెలివితోటి చిత్తు చేయ,
దోపిడి ఎత్తుల కుట్రలు తెలివితోటి చిత్తు చేయ.
మన సంపద మనకు అన్న అల్లూరి ఆశయాన్ని,
మన
మన సంపద మనకు అన్న అల్లూరి ఆశయాన్ని,
మన సంపద మనకు అన్న అల్లూరి ఆశయాన్ని,
మన సంపద మనకు అన్న అల్లూరి ఆశయాన్ని
మండించి వెలుగు పంచే కాగడాలు కావాలని.
కేవీపీఎస్ జెండా, ఇది కేవీపీఎస్ జెండా. దళిత జాతి హక్కులకై పోరాడే జెండా, ఇది దళిత జాతి హక్కులకై పోరాడే జెండా.
అగ్గిలోన కాలనిదే బంగారం మెరువదని, అక్షర అక్షర యజ్ఞం కోసం అవమానాలు ఎదుర్కొని తెగువతోటి బలమంటూ చదువే మన వెలుగంటూ,
తెగువతోటి బలమంటూ చదువే మన వెలుగంటూ,
ఒక్కటిగా లేకుంటే హక్కులడగలేమంటూ,
ఒక్కటిగా లేకుంటే హక్కులడగలేమంటూ,
మార్గం చూపిన పూలే అంబేద్కర్ జగజీవన్,
మార్గం చూపిన పూలే అంబేద్కర్ జగజీవన్,
మార్గం చూపిన పూలే అంబేద్కర్ జగజీవన్,
మార్గం చూపిన పూలే అంబేద్కర్ జగజీవన్.
మహాతల్లి సావిత్రి స్ఫూర్తిగా నడవాలంటూ కేవీపీఎస్ జెండా ఇది
కేవీపీఎస్ జెండా, దళిత జాతి హక్కులకై పోరాడే జెండా ఇది, దళిత జాతి హక్కులకై పోరాడే జెండా.
మిత్రులారా, కేవీపీఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవీపీఎస్ లక్ష్యాలని ఒకసారి నెమరు వేసుకుంటూ భవిష్యత్ కర్తవ్యాలని నిర్దేశించుకొని ముందుకు వెళ్ళడానికి రాష్ట్ర వ్యాప్తంగా జెండావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు స్టీల్ ప్లాంట్లో కూడా జెండావిష్కరణ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కేవీపీఎస్ మూడు లక్ష్యాలతో ఏర్పడింది. ఆ లక్ష్యాలు ఏంటంటే ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన. ఆత్మగౌరవం ఎప్పుడు వస్తుందండి అంటే దళితులు అవ్వచ్చు, అణగారిన వర్గాలు అవ్వచ్చు, వాళ్ళు స్వతంత్రంగా బతికేటట్టు ఉపాధి ఉంటే ఆత్మగౌరవంతో జీవించడానికి అవకాశం ఉంది. కానీ అది ఈరోజు ఉందా లేదా ఆలోచించినప్పుడు ఈరోజు ఆ పరిస్థితి రోజు రోజుకు దిగజారుస్తుందండి. సమానత్వం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సమానత్వం ఉందా అంటే ఆదాయ వనరులు అవ్వచ్చు. సమానత్వం అనేది ఈరోజు డబ్బున్నవాడు ఇంకా డబ్బు సంపాదిస్తున్నాడు, డబ్బు లేనివాడు ఇంకా పేదవాడిగా ఉన్నాడు. అదాని, అంబానీ లాంటి వారు దేశంలో ఉండే సంపదని కొల్లగొడుతున్నారు. అంటే సమానత్వం అనేది రోజు రోజుకి అణగారుతుంది, అంటే భిన్నంగా ఉంది. కాబట్టి సమానత్వం ఏదైతే మనం ఆశించామో ఈరోజు సమానత్వం లేదు. కుల నిర్మూలన అంటే ఎప్పుడైతే సమానత్వం, ఆత్మగౌరవంతో అప్పుడు కుల నిర్మూలన జరగాలి. కానీ ఆ రెండు జరగలేదు కాబట్టి ఈరోజు కుల నిర్మూలన జరగడం లేదు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్సీ ఎస్టీల పైన దాడులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ మహిళల పైన అత్యాచారాలు, హత్యలు పెరుగుతున్నాయి. అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే కేవీపీఎస్ పరంగా అనేక ఏర్పాటు సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వంద సంఘాలను ఐక్యం చేసి రాష్ట్ర ఉద్యమాలను నిర్మించి చలో అసెంబ్లీలో ఒక లక్ష్యంతో ఏదైతే ఉందో అణగారిన వర్గాలని ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా చీలి ఉన్నటువంటి సంఘాలని వంద సంఘాలను ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేసి చలో అసెంబ్లీ చేసి ఉద్యమాల తాలూకా తర్వాత ప్రభుత్వం దిగి వచ్చి జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసిందండి. ఆ జస్టిస్ పున్నయ్య కమిషన్ రిపోర్టు ప్రకారము రాష్ట్రంలో అనేక హక్కులు అనేది ఎస్సీ ఎస్టీలకు రావడం జరిగింది. అది sub plan S C S T sub plan నిధులైనా అనేక జీవోలైనా ఎస్సీ ఎస్టీల రక్షణ కోసం అనేక జీవోలు వచ్చాయి. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి, పాలకుల తాలూకా విధానం ఏంటి మనం అర్థం చేసుకున్నప్పుడు ఏ లక్ష్యం కోసమైతే కేవీపీ సాధించిన విజయాలు సాధించిందో ఆ సాధించిన విజయాలు అమలు జరగడం లేదు. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన అంటే ఎస్సీ ఎస్టీ జనాభా ఎంత ఉందో దాని ప్రకారం ప్రణాళిక బడ్జెట్లో, ప్రణాళికేతర బడ్జెట్లో వాళ్ళ జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించి వారి కోసం నిధులు కేటాయించాలి. కానీ ఈ రోజు జరగడం దానికి భిన్నంగా జరుగుతుంది. సక్రమంగా నిధులు కేటాయించడం లేదు, కేటాయించిన నిధులు ఖర్చు పెట్టడం లేదు. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్యాయం జరుగుతుంది. రెండో వైపు విద్య వైద్యం అనేది ఉచితంగా ఇవ్వాలని కాన్స్టిట్యూషన్లో ఉంది. కానీ ఈరోజు గత ప్రభుత్వము పదిహేడు మెడికల్ కాలేజీల కోసం ఈరోజు దాన్ని స్టార్ట్ చేస్తే ఈరోజు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీని పిపిపి పేరుతోటి ప్రైవేటీకరణ జరుగుతుంది. అంటే ఏదైతే పేద ప్రజలకు వైద్యం అందాలో అలాంటి కాలేజీలని గత ప్రభుత్వం ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం అమ్మకానికి సిద్ధపడింది. అంటే మెడికల్ కాలేజీతో పాటు దానికి అనుబంధంగా అనేక హాస్పిటల్స్ వస్తాయండి. అంటే ఈ రాష్ట్రంలో ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా పెను మార్పులకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి మెడికల్ కాలేజీలని కూటమి సర్కారు వచ్చిన తర్వాత బాబు జగన్, బాబు పవన్, ఈ అలాగే బీజేపీ వచ్చిన తర్వాత ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడానికి ముందుకెళ్తున్నారు. కాబట్టి విద్యా వైద్యం అనేది అట్టడుగు ప్రజలకు దూరం చేయాలని కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో మనం ఐక్యంగా ఉండి ఉద్యమించాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈరోజు ప్రైవేటీకరణ వేగవంతమైంది. ఉదాహరణ మన స్టీల్ ప్లాంట్ తీసుకుంటే స్టార్టింగ్లో త్రీ పాయింట్ టూ మిలియన్ టన్నులకి ఆ రోజు పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల మంది ఎంప్లాయీస్ ఉండేవారు. అందులో నాలుగు వేల ఐదు వందల మంది ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఉండేవారు. కానీ ప్లాంట్ విస్తరణ జరిగింది, ఉత్పత్తి పెరిగింది, సెవెన్ పాయింట్ టూ మిలియన్ చేరుకున్నాం. కానీ సిస్టమ్ ప్రకారం అయితే ముప్పై ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ ఉండాలి, తొమ్మిది వేల మంది ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఉండాలి. కానీ ఈరోజు వాస్తవ పరిస్థితి ఏంటి? కేవలం తొమ్మిది వేల మందే ఉన్నారు. అది జనవరికి వచ్చేటప్పటికి అది ఏడు వేల ఏడు వేల ఐదు వందల మందికి తగ్గించాలనే ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నారు. అంటే ఒక పక్క కాంట్రాక్టీకరణ జరుగుతుంది. కాంట్రాక్టీకరణ జరిగితే అందులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ లేవు, ఓబీసీ రిజర్వేషన్ లేవు. కాబట్టి ఏం చేయాలనుకున్నారు అంటే మనం ఆలోచించాలి. కేవీపీఎస్గా ప్రజలను చైతన్యం చేయాలి, గల్లీ గల్లీకి వెళ్ళి మీటింగ్ పెట్టి అడ్రస్ చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి S C, S T, B C, Christian minorities, Muslim minorities మొత్తం కలుపుకుంటే ఈ దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం మందికి పైగా ఉన్నారండి. ఎనభై ఐదు శాతం మంది పైగా ఉన్నటువంటి ఈ జనాలు కేవలం పదిహేను శాతం మంది ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలకు ఓటేయడం జరుగుతుంది. ఆధిపత్య వర్గ వర్గాలకు ఓటేయడం వలన ఈరోజు మనకి కష్టాలు కన్నీళ్ళు గురి అవుతున్నాం. కాబట్టి ఆలోచించాలి. ఎందుకంటే మనం ఓట్లేయడం ఏంటి, వాళ్ళు గద్దెనెక్కించడం ఏంటి, మన కష్టాలు పడడం ఏంటి? కాబట్టి రాబోయే కాలంలో ప్రజలను ఓటు చైతన్యం చేయాలి, రాజ్యాంగ తాలూకా విలువలను తెలియాలి, రాజ్యాంగ నైతికత చెప్పాలి, రాజ్యాంగ లక్ష్యాలు చెప్పాలి, రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కు తాలూకా విలువను చెప్పినప్పుడే రాష్ట్రంలో దేశంలో పెను మార్పులు వస్తాయి. ఎందుకంటే కాన్సీరామ్ గారు చెప్పండి, మాన్యశ్రీ కాన్సీరామ్ గారు, ఓట్ హమారా రాజ్ తుమారా నహీ చలేగా, ఓట్ హమారా రాజ్ హమారా యహీ చలేగా ఆగే దిన్ మే. అంటే రాబోయే కాలంలో నూటికి ఎనభై శాతం మంది ఉన్నటువంటి అట్టడుగు ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అని ఐక్యం చేసి ఈ పదిహేను మంది తాలూకా వాళ్ళని గద్దె తెంపి మనం మన గవర్నమెంట్ వచ్చినప్పుడే మనకు అనుకూలంగా నిర్ణయాలు జరుగుతాయి. కాబట్టి ఆ దిశగా మనం ప్రజలను చైతన్యం చేయాలి. ఆ దిశగా పయనించినప్పుడే కేవీపీఎస్ లక్ష్యాలు చేరుకుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, ఈరోజు కేవీపీఎస్ ఆవిర్భావం కుల వివక్షత వ్యతిరేక పోరాటం. కుల కుల వివక్షతకి సంబంధించి ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షతకి సంబంధించి అది నిర్మూలించాలంటే ఒక సంఘం ఉండాలి. ఆ సంఘం ఆధ్వర్యంలో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పోరాటం చేయాలి అనే ఉద్దేశంతో ఇది నిర్మించబడింది. అయితే ప్రధానంగా కేవీపీఎస్ అనేది ఏదో కుల సంఘంగా, ఎస్సీ ఎస్టీల సంఘంగా ఉంటే ఆ ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేరే పరిస్థితి కాదు. మనం ఈ సంఘంలో అభ్యుదయవాదుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చేర్పించుకుని ఈ సంఘాన్ని మరింత పటిష్టమైనటువంటి ఏర్పాటు చేయగలిగినప్పుడు ఖచ్చితంగా ఈ వివక్షత అనేది పోతుంది. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల మీద పోరాటం చేసి ఆ సమస్యలు పరిష్కారం చేయడం ద్వారా మాత్రమే మనం ఏదైతే వివక్ష అనుకుంటున్నామో ఆ వివక్షని మనం నిర్మూలించగలం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ప్రైవేటీకరణ జరుగుతుందో ఆ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా మనం ఈ వర్గాలను అందరినీ కూడా కలుపుకొని పోరాడాల్సి నా అవసరం ఉంది. ఆ రకంగా ప్రభుత్వ రంగం ఉంటే ఖచ్చితంగా అందులో అన్ని తరగతులు ప్రజానికం ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళందరికీ కూడా ఒక సేఫ్ జోన్లో ఉండే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఆ రకంగా మనము ఈ కేవీపీఎస్ ఆవిర్భావం, కేవీపీఎస్ తాలూకు విశిష్టతని మనం అర్థం చేసుకుని మనం ఎవరైతే అభ్యుదయవాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ సంఘంలో చేర్పించుకొని మనం ఆ రకంగా ఆ దిశగా ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ పతాక.
ఈ యొక్క కేవీపీఎస్ లాంటి ప్లాట్ఫామ్స్ చాలా అవసరం అనేది ఉంది.
దేశమంతా ఈరోజు కులాలు, మతాలు, ప్రాంతీయ తత్వాలతోటి, భాషలతోటి విచ్ఛిన్నమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విచ్ఛిన్నం చేసేటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే పూనుకుంటున్నారు. దాన్నన్నింటినీ కూడా పటాపంచలు చేసి మనం ఐక్యతను నిరూపించుకొని ఏవైతే ఉన్నాయో మిగతా సామాజిక వర్గాలన్నింటినీ కలుపుకొని ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించి పూర్వవైభవాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లౌకికతత్వం ఈ దేశంలో చాలా అవసరం.